పెంచండి.
నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. సిఐ జితేందర్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, మాల మహానాడు నాయకుల డిమాండ్. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, జీవో నలభై ఆరును రద్దు ఏదంటూ ప్రశ్నించిన ప్రేమేందర్ రెడ్డి. కొత్త చట్టాలపై ప్రజలు అవగాహన పెంచుకోవాలి, ఈ ఎఫ్ఐఆర్తో ఎంతో మేలు జరుగుతుందన్న నాగర్ కర్నూలు ఎస్పీ. ముమ్మడివరంలో అపరిశుభ్రంగా మారిన ప్రభుత్వ ఆసుపత్రి, తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న స్థానికులు. భారతదేశంలో మారిన చట్టాలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రజలు వాటిపైన అవగాహన పెంచుకోవాలని నాగర్ కర్నూలు ఎస్పీ తెలిపారు. ఈ చట్టాల్లోని కేసుల బాధితులకు న్యాయం చేస్తామని ఆయన తెలిపారు. ఇప్పటి నుంచి దేశంలో ఎక్కడి నుంచి అయినా కంప్లైంట్ చేసే విధంగా కొత్త చట్టం ఈ ఎఫ్ఐఆర్ అనే విధానాన్ని తెచ్చిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
నిన్న first July twenty twenty four నుంచి కొత్త చట్టం ఇనాక్ట్ అయింది. మన పాత ఏ చట్టం ఉంది అది ఇండియన్ పీనల్ కోడ్, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ఈ ముగ్గురు లాస్ మన బ్రిటిష్ టైం కాలం నుంచి ఇక్కడ ఉంది. ఈ ముగ్గురు లాలో ఇప్పుడే ఫస్ట్ జూలై నుంచి చేంజ్ చేసి మన ఐపీసీలో రిప్లేస్ చేసి భారతీయ న్యాయ సంహిత, తర్వాత సిఆర్పిసి రిప్లేస్ చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లో రిప్లేస్ చేసి భారతీయ సాక్ష్య అధినియం. ఇది ఇది ముగ్గురు లాస్ నిన్న నుంచి ఇనాక్ట్ అయింది. అది బ్రిటిష్ టైంలో what ever అది ముగ్గురు లాస్ ఉంది, అది మెయిన్ పర్పస్ అప్పుడే అది క్రిమినల్ లో పెనలైజ్ చేయడానికి ఉంది. బట్ ఇప్పుడే మన జస్టిస్ ఓరియంటెడ్, మన బాధితులకు న్యాయం జరగాలి, దానికోసం ఇది హోమ్ మినిస్ట్రీ అండ్ ప్రభుత్వం మన ఈ ముగ్గురు కొత్త లాలు ఇనెక్షన్ ఇనాక్ట్మెంట్ జరిగింది. ఈ లాస్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇది చాలా Public friendly friendly laws enact జరిగింది. మన పబ్లిక్ లో ఈజీగా ఫెసిలిటీ చేయడానికి మన ఈఎఫ్ఐఆర్ ఆప్షన్ కూడా ఉంది. మన అందరికీ తెలుస్తుంది, కొన్ని కొన్ని కేసుల్లో చాలా రిజిస్ట్రేషన్ కోసం చాలా డిలే అవుతుంది. దానికోసం ఒక న్యూ ఫెసిలిటీ ఈఎఫ్ఐఆర్ కూడా ఇంట్రొడ్యూస్ జరిగింది. ఈ ఫెసిలిటీలో పబ్లిక్ ఆన్లైన్ లో ఈమెయిల్ కానీ, వాట్సాప్ కానీ ఆర్ అదర్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా కంప్లైంట్ కంప్లైంట్ చేయొచ్చు. మన పోలీస్ బాధ్యత ఉంది, ఈ కంప్లైంట్ కంపల్సరీ ఈఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మూడు డేస్ లోపల ఈ బాధ్యత ఎవరున్నారు, కంప్లైంట్ ఎవరున్నారు, వాళ్ళు మూడు డేస్ లోపల పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇది సంతకం పెట్టాలి. సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ అయింది. తర్వాత ప్రతి చట్టంలో కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్ జరిగింది. మన కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో కూడా యూజ్ ఆఫ్ టెక్నాలజీ ఇప్పుడే చాలా ఇంపార్టెంట్. సో ఈ టెక్నాలజీ గురించి ఈ whatever the statement recording ఉంది, పంచనామా రికార్డింగ్ ఉంది, అన్ని మొత్తం ఆడియో విజువల్ రికార్డింగ్ చేయొచ్చు. అది ఆప్షన్ కూడా వచ్చింది. సో ఇది మన ఇన్వెస్టిగేషన్ లో చాలా సపోర్ట్ అయితే, not only investigation but అది మన ట్రయల్ టైంలో కూడా ఈ ఆడియో విజువల్ చాలా ఇంపార్టెంట్ ఉంది. సో ఇది యూటిలైజేషన్ ఆఫ్ టెక్నాలజీ ఇది మెయిన్.
హన్మకొండ జిల్లా హంటర్ రోడ్డులో బీజేపీ ప్రెస్ మీట్ నిర్వహించింది. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా బీజేపీ నాయకులు రావు పద్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయినప్పటికీ ఇచ్చిన హామీలు మాత్రం పూర్తిగా నెరవేర్చలేదని ప్రేమేందర్ రెడ్డి విమర్శించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవని ఆయన ప్రశ్నించారు. జీవో నలభై ఆరును రద్దు చేస్తామని హామీనిచ్చిన కాంగ్రెస్ విస్మరించిందని ఆయన పేర్కొన్నారు.
రేపటికి అంటే రిజల్ట్స్ వచ్చి ఏడు నెలలు కావస్తున్నది. ఇంకా హనీమూన్ పీరియడ్ లాగానే వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇంకా ఏదో నిన్ననే వచ్చినాం, మొన్ననే వచ్చినాం, ఇంకా ఆ యొక్క సంబరాల్లో మునిగి తేలుడే తప్పితే ప్రజల గురించి పట్టించుకోవడం లేదు. అనేక విషయాలు, అనేక వాగ్దానాలు వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఏడు ఏడు నెలలైనప్పటికి కూడా ఇంతవరకు అనేక వాగ్దానాలు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. ముఖ్యంగా నిరుద్యోగుల గురించి ఏదైతే ఈ ప్రభుత్వం మాటలు చెప్పి అధికారంకి వచ్చిందో దాంట్లో ఏ మాత్రం ప్రోగ్రెస్ లేదు. రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పిండు, గ్రూప్ వన్ మేము పోస్టులు పెంచుతామని చెప్పి, గ్రూప్ టూ పోస్టులు పెంచేస్తామని చెప్పి, మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని భట్టి గారే అసెంబ్లీలో ప్రకటన చేసింది.
నిరుద్యోగ భృతి గురించి కూడా అంతకుముందు మాట్లాడింది. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఈ రోజున కేవలం సమయం గడపడం కోసం ఏదో అప్పటికప్పుడు మాటలు మాట్లాడి రోజులు గడుపుతున్నారు. అదేవిధంగా గ్రూప్ వన్ విషయంలో రిటర్న్ టెస్ట్ అయిపోయాక మెయిన్స్కు వన్ is to hundred తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి గారే అంతకుముందు చెప్పారు. కానీ ఈరోజు వన్ is to fifty అంటున్నారు. ఎందుకంటున్నా అంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడలేదు. అనేక మంది చాలా వయసు ఎక్కువయ్యి అనేక రోజుల నుంచి వెయిట్ చేస్తున్న కారణంగా వాళ్ళకి ఛాయిస్ ఇవ్వాలంటే వన్ is to hundred పిలవాలి. ఇప్పుడు ఇస్తామని చెప్పి కూడా ఇవాళ ఇవ్వడం లేదు. కాబట్టి ఇవి ఏవైతే ఉన్నాయో గ్రూప్ వన్ విషయంలో, మెయిన్స్ విషయంలో one is to hundred, group one, group two, group three పెంచి పోస్టులు వేయడం, తర్వాత మెగా డిఎస్సి వేయాలి. ఇవాళ ఏదైతే డిఎస్సి యొక్క దీన్ని అనౌన్స్ చేశారో దాన్ని పోస్ట్పోన్ చేయాలి. ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ దగ్గర దగ్గర ఉన్నాయి, వాళ్లకు టైం ఇవ్వాలి. ఇవి ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా అనౌన్స్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నిరుద్యోగుల కోసం అనేక కార్యక్రమాలు చేస్తుంటే మా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తల పైన పోలీసులు ఇవాళ దాడులు చేస్తున్నారు. నిరుద్యోగుల పైన అనేక మంది పైన దాడి చేస్తున్నారు. నిరుద్యోగ
ఎస్ఐ ఆత్మహత్యా యత్నానికి కారణమైన సీఐ జితేందర్ రెడ్డిని సస్పెండ్ చేయాలని మాల మహానాడు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దళిత పోలీసు అధికారుల పట్ల నిర్లక్ష్య వైఖరి సరికాదని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికైనా దళిత అధికారుల పట్ల వివక్ష వీడాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు మాల మహానాడు నిరసన తెలిపింది.
ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి శ్రీరాముల శ్రీనివాస్ గారిని అదే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఇతర సిబ్బంది గత కొన్ని రోజులుగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి తరుణంలో వారి యొక్క వేధింపులకు తట్టుకోలేక మహిబాద్ ప్రాంతాల్లో ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి శ్రీనివాస్ గారు ఈరోజు చావు బతుకుల మధ్యన యశోద హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భం సాక్షాత్తు ఆయన వాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. సిఐ గారి వేధింపుల వల్లనే నేను ఆత్మహత్య యత్నం చేసుకోవడానికి కారణం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ రాష్ట్రంలో దళితులుగా ఉన్నటువంటి పోలీసు అధికారుల పట్ల పోలీసు ఉన్నతాధికారుల తీరు చాలా గణనీయంగా ఉంది. పోస్టింగ్ ఉన్న క్రమంలో ఉన్నతాధికారుల వేధింపులకు గురవుతున్నారు. చాలా మంది సీఐలు కానీ ఎస్ఐలు కానీ పోస్టింగ్ లేక పక్కబడి ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే మొత్తంగా పోలీసు వ్యవస్థలో దళితులకు సరైన న్యాయం జరగట్లేదు. దళితులను విచక్షణగా విచక్షణ రహితంగా వివక్షతకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి, రక్షణ భటులకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతున్నటువంటి తరుణంలో ఎవరైతే ఈరోజు శ్రీనివాస్ గారు చావుబతులు కొట్లాడుతున్నారో వారికి ఆ కారణానికి ఎవరైతే కారణమైనటువంటి వ్యక్తి అవుతున్నారో సిఐ జితేందర్ రెడ్డి గారిని తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఆ పోలీసుల్లో ఈయన యొక్క పరిస్థితి కారణమైనటువంటి మిగతా కానిస్టేబుల్ కానీ సిబ్బందిని కానీ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మాలమాలనుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కేవలం ఇది మచ్చుకు మాత్రమే కనబడతా ఉంది. ఈరోజు శ్రీనివాస్ అనే వ్యక్తి ఆత్మహత్య యత్నం చేసుకున్న వల్లే ఈ సమస్య బయటకు వచ్చింది. వాస్తవానికి ఈ రాష్ట్రంలో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నటువంటి దళితుల పట్ల విచక్షణగా విచక్షణ రహితంగా వివక్షత కనబడుతున్న విషయాన్ని ఈ ఉదాహరణ కళ్ళకట్టగా చెప్పడానికి మేము చెప్పాల్సుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుకొని దళితుల పట్ల వివక్షతకు గురి చేస్తున్నటువంటి ఉన్నతాధికారుల పట్ల తగు చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీ గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అంశం పట్ల పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఒక కార్యాచరణ కూడా రూపొందించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణమే ఆ సిఐ జితేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి ఆయనని.
ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి తెలిపారు. ప్రభుత్వ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇద్దరు వ్యక్తుల నుంచి నాలుగు లక్షలు వసూలు చేసిన సత్యనారాయణ అనే వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఇతను అక్యూజ్డ్, నిందితుడు, తిమ్మాపూర్ విలేజ్, దుబ్బాక మండల్. సో ప్రస్తుతానికి ఇతను ఓల్డ్ అల్వాల్ హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇతను గతంలో థర్టీ ఇయర్స్ బ్యాక్ హోంగార్డ్గా కూడా ఇక్కడ పనిచేసిన చెప్తున్నాడు. అతను హోంగార్డ్గా పనిచేశాడు. తర్వాత టీవీ ఫైవ్లో రిపోర్టర్గా పనిచేసినాడు. ఇది సో ఇది ఎక్స్పైర్ అయిపోయింది, అంటే దా ప్రస్తుతానికి ఆయన పనిచేయట్లేదు. టూ థౌజండ్ నైన్లో ఉన్నట్టుంది. సో టీవీ ఫైవ్లో కూడా రిపోర్టర్గా పనిచేసినాడు. తర్వాత ఇంకొకటి యాంటీ కరప్షన్ ఇంటెలిజెన్స్ కమిటీ అని ఇది ఒక ఎన్జిఓ టైప్ ఆర్గనైజేషన్, బాంబే, ఢిల్లీలో, హైదరాబాద్లో ఉంటుంది. సో దీంట్లో కూడా పనిచేసినని చెప్తున్నాడు. ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇది కూడా దీని డేట్ కూడా అయిపోయింది. అంటే రిపోర్టర్గా పనిచేసినాడు. Anti corruption intelligence committee Telangana రాష్ట్రం, దీనిలో పనిచేసినట్టుగా చెప్తున్నాడు. ఐడి కార్డు కూడా ఉంది. ఈ ఐడి కార్డు ఎట్లా వచ్చిందంటే నాకు పోస్ట్లో వచ్చింది సార్, వేరే వాళ్ళు పంపినారని చెప్తున్నాడు. సో నేను పర్సనల్ కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఇది పోస్ట్లో వచ్చింది సార్, పలానా వ్యక్తి పంపినాడని చెప్తున్నాడు. సో ఇది ఎక్కడి నుంచి క్రియేట్ చేసిండు అనేది మాకు ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. తర్వాత సేమ్ అదేవిధంగా మళ్ళీ రెండు కార్డ్స్ కూడా అతను I D card type, visiting card type print చేసుకున్నాడు. సో ఇతను ఏంటంటే మనకు ఇక్కడ వన్ టౌన్లో ఒక ఇద్దరు కంప్లైంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. Crime number three sixteen and three seventeen రెండు కేసులు కూడా చేయడం జరిగింది. దీంట్లో వర అని కంప్లైంట్ ఫిర్యాదుదారుడు, తర్వాత అశోక్ అని చెప్పేసి వాళ్ళకు బంధువే, బామ్మర్ది అవుతాడు, అతను కూడా ఫిర్యాదుదారుడు. వీళ్ళిద్దరికి ఏంటంటే ప్రైవేట్ are government సెక్టర్లో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి వీళ్ళ దగ్గర ఒకరి దగ్గర నాలుగు లక్షల పదిహేను వేలు, తర్వాత ఒకరి దగ్గర వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కొంత క్యాషు కొంత ఫోన్పే ద్వారా వేయించుకున్నాడు. సో మా తొందరగా ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వీళ్ళని మోసం చేసిండు. తర్వాత వీళ్ళు టూ మంత్స్ తర్వాత వచ్చి అడిగేసరికి మాట దాటివేస్తూ తర్వాత బెదిరింపులకు పాల్పడ్డాడు. దా దానిలో భాగంగా ఎలక్షన్లు అయినాయి, గవర్నమెంట్ మారింది, మళ్ళీ గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళీ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వీళ్ళని చీట్ చేయడం జరుగుతుంది, చీట్ చేయడం జరిగింది. సో ఇతని దగ్గర నుంచి మేము ఐడి కార్డులు, ప్రెస్ ఐడి కార్డ్ అండ్ ఈ anti corruption intelligence committee I D card రెండు కూడా రికవర్ చేసినాము. తర్వాత ఇతను డబ్బులు ఇచ్చినట్టు కూడా ఫోన్పే, గూగుల్ పే ఉన్నది. సో ఇతను ఈ నోటిఫికేషన్ చూపిస్తూ సో ఇట్లా ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి వీళ్ళని మోసం చేయడం జరిగింది. తర్వాత ఈ గూగుల్ పే, ఫోన్పే చేసినటువంటి ఎవిడెన్స్ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో అతను ఆ డబ్బులు ఎట్లా తీసుకున్నాడు అనేది దీనిలో ఎవిడెన్స్లో భాగంగా ఈ ఫోన్పే, గూగుల్ పే కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇతను ఇక్కడ ఏంటంటే ఒక మంచి ఆఫీసు ఓపెన్ చేస్తాడు. మొదటగా ఒక టీచర్ ఇంట్లో, ఆ పేరు చెప్పడం లేదు, ఒక టీచర్ ఇంట్లో ఆఫీస్ ఓపెన్ చేస్తాడు. తర్వాత దీన్ని
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి అపరిశుభ్రంగా తయారైంది. ఆసుపత్రి చుట్టూ మొలకెత్తిన చెట్లు ఆవరణలో అపరిశుభ్ర వాతావరణాన్ని తలపిస్తున్నాయి. టాబ్లెట్లు, రోగులకు ఉపయోగించిన సిరంజీలు, వేస్ట్ క్లాత్లు లాంటివి అక్కడే పడేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నియోజకవర్గం పరిధిలోని మర్రిపాడు మండలంలో మంత్రి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేద ప్రజలకు సామాజిక భద్రత కల్పించడానికి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పింఛన్ల పంపిణీకి నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు.
పొద్దున ఆరు గంటలకు మొదలైన పెన్షన్ల పంపిణీ ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఇప్పటి వరకు పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లాలో తొంభై ఏడు శాతం తొంభై ఏడు శాతం పెన్షన్లు పూర్తిగా పంపిణీ చేశారు లబ్ధిదారులకి ఈ ప్రభుత్వ అధికారులే అని చెప్పి మనం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ అధికారులు పని చేయరు అని ఏదైతే వాదన చేశారో గత ప్రభుత్వంలో పెద్దలు, వాళ్ళకి చేసి చూపించాము అని చెప్పి ఇవాళ నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. తొంభై ఏడు శాతం అంటే మూడు లక్షల పదమూడు వేల పెన్షన్లు మన జిల్లాలో ఉంటే మూడు లక్షల పెన్షన్లు పూర్తి చేశాం. ఇక పదమూడు వేలు ఉన్నాయి. అవి కూడా ఇదిగో అక్కడ ఇక్కడ నాగోటి వాళ్ళ కోసం ఆపినారే. నేను మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే పంపిణీ చేస్తూ ఉన్నారు అధికారులు. గతంలో మీరందరికీ తెలుసు ఎవరు పంపిణీ చేస్తారు అని అంటే అప్పుడున్న ఆ ప్రభుత్వానికి దగ్గరైన వాడు, ఆ ప్రభుత్వానికి తోడుగా ఉండేటువంటి ఒక వాలంటరీ వ్యవస్థ నుంచి వచ్చిన కొద్దిమంది ఇన్ని లక్షల డబ్బుని డ్రా చేసి ప్రభుత్వం నుంచి పంపిణీ చేసేవాళ్ళు. కొన్ని దగ్గర పొరపాట్లు జరిగాయి, కొన్ని దగ్గర సక్రమంగా ఇచ్చారు. కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఈ పొరపాటు జరగకూడదని ప్రభుత్వ అధికారులే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించింది ఇవాటి తెలుగుదేశం ప్రభుత్వం. అయితే జూన్ ఒకటో తారీఖున ఎవరు పంపిణీ చేయాలనేది సమస్య వచ్చింది. అప్పుడు మేము ఆ ప్రభుత్వంలో లేము, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న ఎన్నికలు జరిగిపోయి ఉన్నాయి. ఏ విధంగానూ వాళ్ళు జూన్ ఒకటి ఇవ్వలేరు. అందుకని వాళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి తెలుగుదేశం ప్రభుత్వమే, తెలుగుదేశం పార్టీయే, చంద్రబాబు నాయుడే మీకు వచ్చే పెన్షన్లు రానికుండా చేశాడని చెప్పి.
అనకాపల్లి జిల్లా చోడవరంలో మూడు వందల కేజీల గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. చోడవరం పెట్రోల్ బంకు వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా కారులో గంజాయి లభ్యమైంది. దీంతో కారును ఆపి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని తరలిస్తున్న ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులు ఒడిశా రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించారు.
నాలుగు ఉదయం ఎనిమిది గంటల సమయంలో Chodavaram sub inspector of police D Sekharam గారికి రాబడినటువంటి సమాచారం మేరకు మధ్యవర్తులతో కలిసి గంజాయి అక్రమ రవాణా అవుతుంది, ఒక వాహనంలో వస్తున్న పాడేరు వైపు నుంచి వస్తున్న వాహనంలో వస్తుందని తెలిసిన సమాచారం మేరకు పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఏపీ థర్టీ వన్ సిఈ అరవై ఐదు అరవై ఏడు అను నెంబర్ గల Mahindra X U V five hundred vehicle ఆపడం జరిగింది. అందులో ఒక ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోవడం జరుగుతుంది. వెంటనే ఎస్ఐ గారు తన సిబ్బందితో మీడియా సమక్షంలో మీడియాతో పాటుగా ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక వాళ్ళని విచారణ చేయగా గంజాయిని ఒరిస్సా నుంచి అక్రమ రవాణా చేస్తూ మహారాష్ట్ర తీసుకువెళ్ళడానికి అని చెప్పేసి వెళ్తున్నట్లుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. వాళ్ళ కారుని తనిఖీ చేయగా చెక్ చేయగా అందులో నూట యాభై ప్యాకెట్లు గంజాయి ఉంది. ఒక ప్యాకెట్ రెండు కేజీలు గంజాయి ఉంది. మొత్తం మూడు వందల కేజీలు గంజాయి, అలాగే మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కారుని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వివరాలు అడుగుగా అతని పేరు అనంత అనంత పాంగి, ఒరిస్సా కోరాపుట్టుకు చెందిన వ్యక్తిగా తెలియజేశాడు. అలాగే రెండో వ్యక్తి కిముడు నిరంజన్, ఆయన కూడా కోరాపుట్ డిస్ట్రిక్ట్కి చెందిన వ్యక్తిగానే తెలియజేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రకు చెందినటువంటి దయానంద్ అనే ఒక వ్యక్తికి ఈ వాహనంలో మెటీరియల్ తీసుకెళ్లి అప్పచెప్పడానికి అని చెప్పేసి ఒరిస్సా నుంచి వస్తూ చోడవరం పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వద్ద పోలీసులకి దొరికిపోవడం జరిగింది.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది గంజాయి కాస్ట్?
దీని కాస్ట్ సుమారు ఒక్క కేజీ ఐదు వేలు చొప్పున మొత్తం మూడు వందల కేజీలకు సంబంధించి లక్ష యాభై వేల రూపాయలు, పదిహేను లక్షలు, మూడు వందల కేజీలు ఇంటూ ఐదు వేల రూపాయలు, మొత్తం పదిహేను లక్షలుగా దీన్ని మేము.
నల్గొండలో ఎలాంటి అనుమతులు లేకుండా వంద కోట్ల విలువైన ప్రభుత్వ స్థలంలో బీఆర్ఎస్ కార్యాలయం నిర్మించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. అనుమతులు లేకుండా కట్టిన పేదల ఇళ్లు నోటీసులు ఇచ్చి కూల్చేసే అధికారులు బీఆర్ఎస్ ఆఫీస్ విషయంలో ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని ప్రశ్నించారు. వెంటనే కూల్చివేత జీవో ఇవ్వాలని ఆదేశించారు. ఆ స్థలంలో విద్యార్థులకు వసతి గృహాలను నిర్మిస్తామని మంత్రి ప్రకటించారు.
ఒక వన్ మంత్ లోనే హాస్టల్స్ అన్ని కూడా కట్టడం, అన్ని వసతులతో కూడిన హాస్టల్ కట్టడం. అందుకనే మీరందరూ కూడా ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా, కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమైనా ధర్నాలు చేసినా చేయలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ?
కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? వన్ మంత్ కాలే, టూ మంత్స్ అయింది. ఎన్ని నోట్లు ఇస్తావు? పది నోటీసులు. పద్ధతి అది. వంద కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మన ఎవరి మీద కక్ష? అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు, ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అటువంటిప్పుడు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. This the minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను కబ్జాలు చేస్తే, రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏంటో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా, కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు. నీ ల్యాండ్ అంతా వంద కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే ఆ అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. This the government as a minister and means I'm representing government of Telangana. దా విధంగా ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.